మీరు తరచుగా Paracetamol తీసుకుంటున్నారా? 65 సంవత్సరాలు పైబడిన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. యూకేలోని University of Nottingham చేసిన ఒక అధ్యయనంలో Paracetamol తీసుకోవడం వల్ల గ్యాస్ట్రోఇంటెస్టినల్, హార్ట్ మరియు కిడ్నీ సమస్యల ప్రమాదం పెరిగిపోతుందని చెప్పబడింది. ఇది సాధారణంగా జ్వరం మరియు జాయింట్ పెయిన్స్ ని తగ్గించేందుకు ఉపయోగిస్తారు. ముఖ్యంగా వృద్ధులు ఎక్కువ వాడతారు. ఇది సాధారణంగా మంచిదని, ఎక్కువ side effects లేని టాబ్లెట్గా భావిస్తారు. కానీ తాజా అధ్యయనంలో దీర్ఘకాలికంగా Paracetamol ఉపయోగించడం వల్ల peptic ulcers మరియు intestinal bleeding, kidney disease, heart failure మరియు high blood pressure వంటి ప్రమాదాలు పెరిగిపోతాయని కనుగొనబడింది. నిపుణులు ముఖ్యంగా వృద్ధులు ఆర్థరైటిస్ కోసం దీనిని ఉపయోగిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలని సలహా ఇస్తున్నారు, ఎందుకంటే ఇది నొప్పి తగ్గించడంలో ఎప్పుడూ సమర్థవంతంగా ఉండకపోవచ్చు. దీర్ఘకాలికంగా Paracetamol ఉపయోగించే ముందు వాటి ప్రమాదాలను పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం.